హాలు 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 అందరూ కూడా ఒకసారి ఒకసారి అందరికి అందరికి అందరూ కూడా అందరూ కూడా ఆ బంగారు తల్లిని మన ఇంటికి పిలుచుకున్నామా? ఆడపడుచులు ఎక్కడెక్కడో ఉన్నారు. అమ్మ అంకమ్మ ఒక్కసారి మా ఇంటికి రావమ్మా అంటూ మనమందరం కూడా అందరూ కూడా రెండు చేతుల పైకి, తక్కువగా ఉన్న చేతులేమో నాకు అమ్మ కూడా అంతే కనపడతారు, ఇక నాకు కనపడితే అమ్మ కనపడ్డట్టే. ఓ తల్లి రావమ్మ మా ఇంటికి, అమ్మ రాజేశ్వరి తల్లి పరమేశ్వరి, నువ్వు రావాలమ్మా మా ఊరికి, అమ్మ అంకమ్మవు తల్లి గంగాళమ్మవు. అగయా అరే రావమ్మ మా ఇంటికి, అమ్మ రాజేశ్వరి తల్లి పరమేశ్వరి, నువ్వు రావాలమ్మ మా ఊరికి, తల్లి అంకమ్మవు తల్లి గంగానమ్మవు. అంకమ్మ తల్లికే. అమ్మ అంటుందంట, ఏందమ్మా మేమే బరువైన నువ్వు వేరే వాళ్ళ ఇంటికి పంపిస్తే ఏం చేస్తావంటే, ఈ భక్తురాలు చెప్తుంది ఈ యొక్క బట్ట వారి ఆడపడుచు, ఓ తల్లి నువ్వు స్నానం ఆడటానికి కృష్ణానది తీరం ఉంది, నువ్వు కట్టుకోవడానికి మా ఇంట ప్రాణం తీసేయనప్పటికీ కూడా కంచి పట్టు చీరలు తెస్తానమ్మా రా తల్లి అని. అరే నువ్వు స్నానమాడ కృష్ణావేణి తీరం ఉన్నది, నువ్వు కట్టుకోను కంచి పట్టు చీరలున్నది. నువ్వు స్నానమాడ కృష్ణావేణి తీరమున్నది, నువ్వు కట్టుకోను కంచి పట్టు చీరలున్నది. నీ పూజ కోసం వెలసి ఉన్నదే. రావమ్మ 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 మా ఇంటికి, అమ్మ రామేశ్వరి తల్లి పరమేశ్వరి. ఈ యొక్క బట్టవారు ఆడపడుచు అంటేనే తెలియగల అమ్మాయి. మరి మరి అమ్మవారిని ఓ బంగారు తల్లి, నీకు ఆకలేస్తే పులిహోర పొంగలు పెడతానమ్మా అని ఆశపడుతుంది. ఆ కోడలేనా? ఆ కోడలు రావాలి, చించేయటమే పండనాడు మా ఆడపడుచులు. ఆ ఒక్కసారి రెండు చేతులు పైకి. ఓయమ్మా ఓ తల్లి, నీకు ఆకలేస్తే పులిహోర పొంగలున్నది, అందులోకి ఆవు నెయ్యి చిక్కా ఉన్నది. ఆకలేస్తే అన్నపూర్ణ వైనావమ్మ, మాకు చదువు చెప్పే సరస్వతి నీవేనమ్మా. దుర్గమ్మ నీవేనమ్మా, కొంతవారి ఆడపిల్ల నీవేనమ్మా. రావమ్మ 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 మా ఇంటికి, అమ్మ అంకమ్మ తల్లి గంగానమ్మ. మరి మా ఆడపిల్లలో మా బావ లేచి టీవీ మండిని తెచ్చుకొని మేము టీవీ చూస్తున్నా సీరియల్ అంటారు. మరి ఆ బంగారు తల్లిని తెలివిగా చూడు చూడు చూడు, ఓ బంగారు తల్లి ఒక్కసారి రావమ్మా, నువ్వు వలసిపోతే బంగారు ఉయ్యాలున్నది, నిన్ను బుడ్డకు మా చేతులు ఉన్నాయమ్మా. నువ్వు వలసిపోతే బంగారు ఉయ్యాలున్నది, నిన్ను బుడ్డకు బట్ట వాళ్ళ చేతులున్నది.
నీ పూజ కోసం వెలసి ఉన్నదే. అందరూ కూడా ఒక్కసారి చేతులు పైకెత్తాలి. అమ్మని పిలవరా, ఇవన్నీ డూపేరైంది. రావమ్మ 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 మా ఇంటికి, అమ్మ రాజేశ్వరి తల్లి పరమేశ్వరి.